Hi hello friends, welcome to my channel. ఇక దర్శన్ అయితే రూమ్లో ఉండి ఫైల్ కోసం అయితే వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఫైల్ కనిపించక హాల్లో ఉన్న శరణ్యకి కాల్ చేసి, నేను ఇక్కడ ఫైల్ పెట్టాను లేదేంటి అని అయితే అడుగుతాడు. ఇక అప్పుడు శరణ్య అంటూ ఉంటుంది, నేను కబోర్డ్లో పెట్టాను వెళ్ళి తీసుకోండి అని చెప్తూ ఉంటుంది. ఓకే అనేసి దర్శన్ అయితే కాల్ కట్ చేయకుండా పక్కనే పెట్టి వెళ్ళి ఫైల్ తీసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య దగ్గరికి అనన్య అయితే వస్తుంది. దాంతో అనన్యతో మాట్లాడుతూ కాల్ కట్ చేయడం అయితే శరణ్య కూడా మర్చిపోయి, ఏంటి అక్కగారు ఇలా వచ్చారు అని అయితే శరణ్య వెటకారంగా అడుగుతుంది. ఇక అప్పుడు అనన్య అంటూ ఉంటుంది, ఏంటి నిన్న మొన్నటి వరకు లేని జోషు ఇప్పుడు నీ మొహంలో కనిపిస్తుంది, ఇదివరకు ఎలా ఉండేదానివో అలానే ఉండు అని అనన్య అంటూ ఉంటుంది. ఏంటి అలానే ఉండాలా? నువ్వు లేని ప్రెగ్నెన్సీని ఉంది అని కట్టుకథలు చెప్పి నాటకాలు ఆడుతున్నావు, నన్ను అమాయకురాలిని చేసి మోసం చేశావు అని శరణ్య అనన్యని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఫైల్ తీసుకుని వెళ్ళబోతూ దర్శన్ అయితే తన ఫోన్ని చూసుకుంటాడు. అయ్యో శరణ్య కాల్ కట్ చేయడం మర్చిపోయింది అని చెవి దగ్గర ఫోన్ పెట్టుకుని శరణ్య శరణ్య అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అనన్య శరణ్య మాట్లాడుకునే మాటలు దర్శన్కి వినిపిస్తూ ఉంటాయి. ఇక మరో పక్కన శరణ్య అనన్యతో అంటూ ఉంటుంది, మొన్నటి వరకు నువ్వు నాకు లేని ప్రెగ్నెన్సీని ఉంది అని చెప్పి నాటకం ఆడి ఇంట్లో వాళ్ళందరినీ నమ్మించావు. అయినా సరే నేనేమీ బాధపడను, ఎందుకంటే నువ్వు ఎన్ని నాటకాలు ఆడినా నా భర్త నన్ను అపార్థం చేసుకోలేదు, నా భర్త నన్ను నమ్మాడు. ఆ రోజే నాకు అర్థమైంది నా భర్త గొప్పతనం. ఆయన ఈ రోజు కాకపోయినా రేపైనా సరే మారతారు, నన్ను బంగారంలా చూసుకుంటారు అనే నమ్మకం నాకు వచ్చింది. నువ్వు వేసే వెధవ వేషాలకి ఇంకా నుంచి నీకు ఎలా గుణపాఠం చెప్పాలో నాకు తెలుసు అని శరణ్య అయితే అనన్యకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇది అంతా విని నిజం తెలుసుకున్న దర్శన్ అయితే బాధపడుతూ కృంగిపోతూ, అయ్యో నేను శరణ్యని అపార్థం చేసుకున్నానే అని కళ్ళ వెంట నీళ్లు తెచ్చుకుంటూ ఉంటాడు. మరి ఇప్పటికైనా దర్శన్ శరణ్యలు ఒకటే అవుతారా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.